పాతపట్నం మేజర్ పంచాయతీ పరిధిలో గల ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్నటువంటి సాయినగర్, సత్యసాయి నగర్, శ్రీనగర్, అదేవిధంగా టీచర్స్ కాలనీ మరియు పలు వీధుల్లో శుభోదయం కార్యక్రమాన్ని సీనియర్ నాయకులు షణ్ముఖరావు తన మిత్ర బృందంతో చేపట్టారు. ఈ సందర్భంగా ఆయా వీధుల్లో ఉన్నటువంటి సమస్యల్ని ప్రజలు అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ వ్యవస్థ నుండి వచ్చేటటువంటి వ్య- రోడ్లు బాలేదని, అదేవిధంగా మురికినీరు రోడ్లపై వెళ్తుంది అని షణ్ముఖరావు దృష్టికి ప్రజలు తీసుకురావడం జరిగింది. మీరు ఆ దేవుడు నాకు అవకాశం ఇస్తే తప్పనిసరిగా పనులు చేసి చూపిస్తానని సీనియర్ నాయకులు షణ్ముఖరావు ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శుభోదయం సభ్యులు M V R Murthy, retired army Sairam Kumar, Edla Govindarao, Gopalaswamy, Gowrishankar, Gorisetti Satyanarayanarao, Tirumalarao, Kotini శ్రీనివాసరావు, సోమేశ్వరరావుతో పాటు పలువురు బుక్కా నాయకులు, శుభోదయం మిత్ర బృంద సభ్యులు, యువకులు మొదలగు వారు పాల్గొన్నారు. విజయవంతం చేసిన అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మీ శుభోదయ మిత్ర బృందం.
Thank you. శుభోదయ కార్యక్రమం
సర్పంచ్గా పోటీ చేస్తాను ఫస్ట్ నుంచి.
వీధిలో సమస్యలు అలాగే అలాగే.
కంపల్సరీ మరి ఎందుకంటే సమస్యలు ఏమన్నా
మనం వస్తే మంచి జరుగుద్ది.
తప్పనిసరి.
అమ్మా, శుభోదయ కార్యక్రమం చేస్తాం.
ఫిబ్రవరి ఫిబ్రవరి నుంచి కనబడలేదు, పండపోయినా ఎలక్షన్ అవుతుంది.
ముందు ముందు ప్రాబ్లమ్స్
ఎందుకంటే అంటే వీధిలో ఇక్కడ ప్రాబ్లం ఏంటి చూసి
డబల్ నైన్
రండి, మీరు రండి.
ఏం పేరు?
నేను మొన్న
అందరికీ నమస్కారం. ఈరోజు శుభోదయం కార్యక్రమానికి వచ్చినటువంటి శుభోదయ మిత్ర బృందానికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉన్నటువంటి సాయినగర్,
Sai Nagar
Sathya Sai Nagar, Srinagar, అలాగే Uma Mahal back side teachers colony మొదలగు వీధుల్లో శుభోదయ కార్యక్రమం చేయడం జరిగింది.
teachers colony.
ఈ ప్రా ఈ వీధుల్లో చాలా సమస్యలతో కూడుకొని జీవనం సాగిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అదేంటంటే సత్యసాయి నగర్లో పూర్తిగా రోడ్డు లేదు, రోడ్డు మీద డ్రైనేజ్ వాటర్ వెళ్ళడం జరుగుతుంది. అలాగే టీచర్స్ కాలనీలో డ్రైనేజీలు లేవు. అలాగే శ్రీనగర్ వీధిలో డ్రైనేజీలు లేవు.
రోడ్డు సమస్య రోడ్డు సమస్య
రోడ్డు సమస్యలు.
ఈ ప్రాంతాల్లో రోడ్డు సమస్య.
ఈ ప్రాంతాల్లో రోడ్డు సమస్యలు చాలా ఉన్నాయి. మాకు మీరు ఆ దేవుడు అవకాశం ఇస్తే తప్పనిసరిగా ఈ సమస్యల్ని పరిష్కరిస్తానని మిత్రబృందం సాక్షిగా మాటిస్తున్నాను. నమస్కారం.